పాయసాన్న ప్రియా త్వక్స్థా పశులోక భయంకరీ అమృతాది మహాశక్తి సంవృతా డాకినీశ్వరీ.
పాయసాన్న ప్రియ, పాయసాన్నములో ప్రీతి గలది. విశుద్ధి చక్ర అధిష్టాన దేవతకు పాయసాన్నం ప్రీతిగా ఉంటుంది. గర్భస్థ జీవి పిండ రూపంలో ఉన్నప్పుడు కూడా పాయసాన్నం మీద ప్రీతిగా ఉంటుందట. పాయసాన్నమునందు ప్రీతి గలది అని ఈ నామానికి అర్థం. త్వక్స్థ చర్మధాతువును ఆశ్రయించి ఉండునది. భౌతిక శరీరము చర్మము, రక్తము, మాంసము, మేధస్సు, అస్థి, మజ్జ, శుక్రము అనే 7 ధాతువులతో రూపొందింపబడి ఉంటుంది. ఈ సప్తధాతువులలో ఒక్కొక్కటి ఒక్కొక్క చక్రం యొక్క నియంత్రణలో ఉంటాయి. విశుద్ధి చక్ర అధిష్టాన దేవత చర్మాన్ని ఆశ్రయించి ఉంటుంది. పశులోక భయంకరి, పశుప్రవృత్తికి భయమును కలుగజేయునది. 354వ నామం పశుపాశ విమోచిని అనగా అజ్ఞానాన్ని తొలగించగల లలితాంబికా సామర్థ్యమును గురించి ప్రస్తావింపబడిన నామం. అయితే ప్రస్తుత నామంలో డాకినీశ్వరి కేవలం అజ్ఞానులలో భయాన్ని కలిగించే దేవతగా పేర్కొనబడింది. ఈ వ్యత్యాసం సర్వోన్నత బ్రహ్మ మరియు సాధారణ యోగిని గుణాలను సూచిస్తుంది. మనిషి నాభికి దిగువ లోకాన్ని పాతాళలోకమని, నాభికి కంఠానికి మధ్యలోకాన్ని మర్త్యలోకమని, కంఠానికి పైన ఉన్న లోకాన్ని దేవలోకమని అంటారు. మనలోని పశుప్రవృత్తి లక్షణాలను సూచించే మహిషాసుర, నరకాసుర, బండాసురాదులుండే పాతాళలోకమే పశులోకం. వీరికి భయమును కలిగించినది అమ్మవారు. అమృతాది మహాశక్తి సంవృత, అమృత మొదలైన మహాశక్తులచే పరివేష్టింపబడి ఉండునది. ఈ విశుద్ధి చక్ర అధిష్టాన దేవత 16 మంది మహాశక్తుల చేత పరివేష్టింపబడి ఉంటుంది. ఈ 16 మంది అక్షరాలలోని 16 అచ్చులచే సూచింపబడతారు. ప్రతి అచ్చు ఒక శక్తిచే సూచింపబడుతుంది. ఉదాహరణకు ఆ అక్షరానికి శక్తి అమృత అధ్యక్షత వహిస్తుంది. తదుపరి అచ్చు ఆకు ఆకర్షణి అధ్యక్షత వహిస్తుంది. అమృత మొదలైన మహాశక్తుల చేత పరివేష్టింపబడి ఉండునది అని ఈ నామానికి అర్థం. డాకినీశ్వరి, డాకిని అని పేరుగల విశుద్ధి చక్ర అధిష్టాన దేవత. విశుద్ధి చక్ర అధిష్టాన శక్తి దేవత పేరు డాకిని. ఈ చక్ర అధిష్టాన దేవతకు సంబంధించిన బీజ, కీలక, న్యాసమంత్రాలన్నీ డకారముతో సంబంధం కలిగినవిగా ఉంటాయని ఈ డాకినీ నామంలో మొదటి అక్షరం సూచిస్తుంది. 476వ నామం నుండి 484వ నామం వరకు విశుద్ధి చక్ర అధిష్టాన దేవత అయిన డాకినీశ్వరి యొక్క దేహఛాయ మొదలైన లక్షణాలన్నీ చెప్పబడ్డాయి.
పాయసాన్న ప్రియా త్వక్స్థా పశులోక భయంకరీ అమృతాది మహాశక్తి సంవృతా డాకినీశ్వరీ.
అనాహతాబ్జ నిలయా శ్యామాభావదనద్వయా దంష్ట్రోజ్జ్వలాక్షమాలాదిధరా రుధిర సంస్థితా।
అనాహతాబ్జ నిలయ అనాహత పద్మంలో వసించున్నది. అనాహత పద్మం హృదయ ప్రాంతంలో ఉంటుంది. ప్రయత్నపూర్వకంగా కొడితే కానీ ధ్వని లేదా శబ్దం పుట్టదు. కానీ అలా కొట్టబడకుండానే శబ్దం పుట్టే చోటు హృదయంలో ఉంటుంది. అందువల్లే ఈ చక్రానికి లేదా పద్మానికి అనాహతము అనే పేరు వచ్చింది. ఈ అనాహత పద్మం 12 దళాలు కలిగి ఉంటుంది. అక్షరాలలోని హల్లులలో కా నుండి ఠ దాకా ఉండే 12 హల్లులకు సంబంధించిన బీజాలు ఈ అనాహత పద్మంలో ఉంటాయి. ఇవి వరుసగా 12 దళాలలో వరుస క్రమంలో ఉంటాయి. ఈ అనాహతం వాయుతత్వాన్ని నియంత్రణ చేస్తుంది. శ్యామాభ శ్యామల వర్ణంలో వెలుగొందునది. అనాహత పద్మ అధిష్టాన దేవత యొక్క దేహఛాయ శ్యామల వర్ణం అంటే నలుపు రంగు అనిపించే ముదురు ఆకుపచ్చని రంగు. ఈ దేవి నిత్యం 16 ఏళ్ల వయసులో ఉంటుంది. అనాహత పద్మం హృదయమందు ఉంటుంది. అనాహత పద్మాన్నే హృదయాకాశము లేక దహరాకాశము అంటారు. ఈ దహరాకాశంలోనే చరాచర ప్రపంచమంతా ఇమిడి ఉంటుంది. ఈ స్వయం ప్రకాశితమైన దహరాకాశంలోనే చిదాకాశం ఇమిడి ఉన్నది. ఇది జ్ఞానస్వరూపం. వదనద్వయ రెండు వదనాలు కలిగినది. రాకిని అని పిలువబడే యోగిని అనాహత చక్ర అధిష్టాన దేవత. ఈమె రెండు ముఖాలతో ఉంటుంది. గర్భంలోని పిండానికి మొదటి నెలలో తల్లి నుండి ఆహార స్వీకరణకై ఒక రంధ్రం ఏర్పడుతుంది. ఈ రంధ్రాన్ని ఒక వదనంగా కలిగిన విశుద్ధి చక్ర అధిష్టాన దేవత అయిన డాకినీగా 480 నామంలో తెలుసుకున్నాం. ప్రస్తుత నామంలో పిండం యొక్క రెండవ మాస కాలంలో గాలి పీల్చుకోవడానికి మరో రంధ్రం ఏర్పడుతుంది. దీనిని రెండు వదనాలుగా సమన్వయపరచుకోవాలి. పిండం పూర్తిగా ఆకృతి పొందిన తర్వాత ఇదే ముక్కుగా రూపొందుతుంది. హృదయ స్పందనతో శ్వాసకోశకి సంకోచ వ్యాకోచాలు కలిగి ముక్కు ద్వారా ఉచ్ఛ్వాస నిశ్వాసాలు జరుగుతాయి. హృదయానికి సంబంధించిన ఈ అనాహత చక్రం వాయుతత్వాన్ని నియంత్రణ చేస్తుంది. దంష్ట్రోజ్వల కోరలతో ప్రకాశించున్నది. అనాహత అధిష్టాన దేవత నల్లని దేహఛాయతో రెండు ముఖాలతో ఉండి ఆ రెండు ముఖాలలోనూ వరాహానికి ఉండే తెల్లని కోరలు లాంటి కోరలు కలిగి ఉంటుంది. నల్లని శరీర నేపథ్యంలో తెల్లగా ప్రకాశిస్తూ ఉండే కోరలతో ఈ దేవి చూడటానికి చాలా భయంకరంగా ఉంటుంది. కోరలు నోరు లోపల నుండి బయటకు పొడుచుకు వస్తాయి. వెలుగులు ప్రసారం చేస్తున్నట్లుంటాయి.
ముందు నామంలో ప్రాణశక్తికి సంబంధించిన శ్వాస ప్రసారాన్ని గూర్చి, ఈ నామంలో వెలుగు ప్రసారాన్ని గూర్చి చెప్పబడిందని గ్రహించాలి. ఈ రెండు రకాల ప్రసారాల మీద ప్రాణాయామ ప్రక్రియ ఆధారపడి ఉంటుందని గ్రహించాలి. అక్షమాలాది ధార అక్షమాల మొదలగు వాటిని ధరించి ఉండునది. అక్షమాల అంటే రుద్రాక్షమాల అని అర్థం చెప్పుకోవచ్చును, లేదా 51 పూసలతో చేసిన దండ అని కూడా చెప్పుకోవచ్చును. ఈ అమ్మవారు ఒక చేతిలో జపమాలను ధరించి ఉంటుంది. ఇది సంస్కృతంలోని 51 వర్ణమాలలను సూచిస్తుంది. ఈ దేవత అక్షమాలతో పాటు శూలము, కపాలము, డమరుకము 4 చేతుల్లో ధరించి ఉంటుంది. ఈ చక్రం తనంతట తాను ధ్వనిని ఉత్పత్తి చేయగలదు. లోతైన ధ్యాన సమయంలో ఈ చక్రం నుండి ఓం శబ్దం వినబడుతుంది. రుధిర సంస్థిత రక్తధాతువును ఆశ్రయించి ఉండునది. అనాహతం హృదయానికి సంబంధించినది. హృదయం రక్త ప్రసరణకు ఏర్పాటైన ప్రధాన యంత్రం. అందుకని ఈ చక్రానికి సంబంధించిన దేవత రక్తాన్ని ఆశ్రయించి ఉంటుంది. రక్తదోషాలు, రక్త ప్రసరణ దోషాలు ఉన్నవారు ఈ నామానికి రుధిర సంస్థితాయై నమః అని సంపుటి చేసి జపిస్తే ఆ దోషాలు నివారింపబడతాయి.
అనాహతాబ్జ నిలయా శ్యామాభావదనద్వయా దంష్ట్రోజ్జ్వలాక్షమాలాదిధరా రుధిర సంస్థితా।